ఈ గాడిదకేమైందిరా బాబు ఇలా నవ్వుతుంది? ఈ గాడిద ఎవరిని చూసి నవ్వుతుంది? కొంపతీసి కొత్త సినిమాలు ఏమైనా చూసిందా? ఓసే గాడిద, ఎందుకు నవ్వుతున్నావో చెప్పిసావే. అమ్మో, ఈ గాడిద చాలా తేడాగా నవ్వుతోందిరా. ఇక్కడే ఉన్నానంటే నాకే ప్రాబ్లం వచ్చేట్టుంది. ఎస్కేప్ అయిపోవడం బెటర్. ఒసేయ్, నువ్వైనా చెప్పవే అది ఎందుకు అలా నవ్వుతుందో.
అది నవ్వు కాదు, ఎటకారం. ఆ గిన్నెలు తోమేవాడు దాని ఓనరు. ఈ మధ్య మంగళగిరిలొ గాడిద పాలు అమ్ముతుంటే పోలీసులు కొడుతున్నారటగా, అందుకే వాడు మానేసి గిన్నెలు తోముకుంటున్నాడు. వాడిని అలా చూసి దీనికి ఆనందం, ఎటకారం.